డి చెర్లపల్లి విలేజ్, బత్తలపల్లి మండలం. స్వచ్ఛ భారత్ రేపు మొన్నాడో ఉందంట. ఈ వీడియో ఎందుకు తీసినామంటే స్వచ్ఛ భారత్ తరపున ఇక్కడ క్లీన్ చేస్తారనే ఉద్దేశంతో చేసినాం. ఇది గ్రామంలోని నీళ్ళ ట్యాంక్ దగ్గర ఉంది. అంతేకాకుండా ఈ నీళ్ళ ట్యాంక్ ఇది పంచాయతీరాజ్ వాళ్ళకి ఈ వీడియో. పంచాయతీరాజ్ వాళ్ళు స్పందించి ఇక్కడ స్టెప్స్, ఇనుప స్టెప్స్ అనేది కొలాప్స్ అయిపోయినాయి, విరిగిపోయినాయి, పైకి వెళ్ళడానికి లేదు కాబట్టి పైన క్లీన్ చేయడానికి కూడా లేదు. ట్యాంక్ నాలుగు సంవత్సరాల నుంచి శుభ్రం చేయలేదు, ఎందుకంటే స్టెప్స్ ప్రాబ్లం, మెటికల ప్రాబ్లం కాబట్టి పంచాయతీ రాజ్ నిధుల్ని వినియోగించి ఇక్కడ స్టెప్స్ కట్టిస్తే ఈ స్టెప్స్ వల్ల పైకి ఎక్కి క్లీన్ చేయడానికి అవుతుంది. ఇంట్లోనే ఇరవై రోజులు మన తొట్టిని క్లీన్ చేయకపోతే ఎంత గలీజ్గా ఉంటుందో, అట్లాంటిది నాలుగు సంవత్సరాల నుంచి పైన పెద్ద తొట్టి, గ్రామంలో పదకొండు వందల ఇళ్ళు ఉన్నాయి కాబట్టి వాళ్ళకి ఇబ్బంది ఉంటుందని అందరూ అనుకుంటున్నారు. కాబట్టి నేను పంచాయతీరాజ్ వాళ్ళకి ఈ వీడియోని ఆ వీడియో రూపంలో తీసుకొస్తున్నా. ప్లీజ్, నేను ఎప్పుడో చిన్నగా ఉన్నప్పుడు కట్టినారు. ఇది పైన పెచ్చులు కూడా ఊడుతున్నాయి, ఎప్పుడైనా ఇది పడిపోయే సిచ్యువేషన్ కూడా ఉంది ట్యాంకు. కాబట్టి కొత్తది నిర్మించడానికి ప్లాన్ కూడా చేస్తే మంచిది పంచాయతీ తరపున. ఎందుకంటే పంచాయతీ రాజ్ తరపున ఇది ప్లానింగ్ చేసి కొత్త ప్లేస్లో కొత్తగా ట్యాంకు కడితే కూడా మంచిది. ఎందుకంటే ఇది పడిపోయినప్పుడు మళ్ళీ కొత్తగా కట్టలేము కాబట్టి ఇప్పటి నుంచి ప్లానింగ్ చేసుకుంటే చాలా మంచిదని ప్రజలు.